జ్యోతిష శాస్త్ర ప్రకారం మరికొన్ని రోజుల్లో వీరి లైఫ్ మారిపోతుంది. సంపద కూడా పెరుగుతుంది. అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. ఇక జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు అందం, విలాసం, ప్రేమ, సంపద, శ్రేయస్సుకు కారకుడు. ఆగస్టులో శుక్రుడు తన రాశిని మారుస్తాడు. ఇది కొందరికి కలిసి వస్తుంది. శుక్రుని స్థానంలో మార్పు జరిగినప్పుడు దాని ప్రభావం ఒక వ్యక్తి ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితి మొదలైన వాటిపై కనిపిస్తుంది. జాతకంలో శుక్రుడు మంచి బలమైన స్థితిలో ఉంటే ఆ వ్యక్తి సంపన్నమైన జీవితాన్ని గడుపుతాడు. చెడు స్థితిలో ఉంటే చాలా డబ్బు సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఆ విధంగా చూస్తే శుక్రుడు ప్రస్తుతం మిథున రాశిలో ప్రయాణిస్తున్నాడు. ఆగస్టు ఇరవై ఒకటిన కర్కాటక రాశిలోకి వెళ్తాడు. ఈ శుక్ర సంచార ప్రభావం అన్ని రాశి చక్ర గుర్తుల జీవితాల్లో కనిపిస్తుంది. తులారాశి వారు తమ పనిలో మంచి విజయాన్ని సాధిస్తారు. పని చేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఉన్నతాధికారులు పనిలో సహోద్యోగుల నుండి వారికి పూర్తి మద్దతు లభిస్తుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. సినిమా పరిశ్రమ, సంగీతం, ఫ్యాషన్ డిజైనింగ్ రంగాల వారికి ఇది చాలా మంచిది. వారి తండ్రితో సంబంధం మధురంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారు కొత్తగా వివాహం చేసుకుంటే వారికి సంతానం గురించి శుభవార్త అందుతుంది. కొంతమందికి ఆకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక స్థితిలో మంచి పెరుగుదల ఉంటుంది. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. జీవిత భాగస్వామితో బంధం పెరుగుతుంది. మార్కెటింగ్, ప్రసంగం, మీడియా రంగాల వారికి ఈ కాలం చాలా అద్భుతంగా ఉంటుంది. మకర రాశి వారికి ఈ సమయంలో కలిసి వస్తుంది. నూతన వధూవరులకు పిల్లలు పుట్టవచ్చు. వివాహితులు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. తమ పని, వృత్తిలో గొప్ప పురోగతిని చూడవచ్చు. చాలా కాలంగా ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ శుక్ర సంచారం తర్వాత మీకు మంచి ఉద్యోగం లభిస్తుంది. పని చేస్తున్న వారికి పనిలో కొత్త బాధ్యతలు ఇవ్వవచ్చు. వివాహం కాని వారికి మంచి వరుడు లభించవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.